అందరికీ నమస్కారము. ఈ వీడియోలో నేను మీకు చెప్పబోతుంది, చేపించబోతుంది ఏమిటి అంటే, మనకి మన పూర్వీకులు పంటి నుంచి పురుగులు ఏ విధంగా తీసుకోవాలి అనేది మనకి అనాదిగా పూర్వకాలం నుంచి వస్తూనే ఉందండి. మరి ఏ విధంగా తీస్తారు, దానికి ఏ విధంగా తయారు చేస్తారు? ఇప్పుడు ఒక పంటి నుంచి పురుగులు దేని నుంచి వస్తాయి? పంటిలో ఉన్నటువంటి పురుగులు చెవి ద్వారా బయటికి రావడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇది నమ్మశక్యంగా లేకుండా ఉన్న ఖచ్చితమైనటువంటి నిజం. ఎందుకంటే అది దాచిపెడితే దాగేది కాదు, అబద్ధం చెప్పాల్సినటువంటి అవసరం లేదు. ఖచ్చితంగా 100కి 100% ఎవరు చేసినా సరే ఇది ఖచ్చితంగా ఏంటంటే పురుగులు మనిషికి ఖచ్చితంగా కనబడతాయి. అది పుచ్చిపోయిన పన్ను ఉన్నట్లయితేనే ఆ పురుగులు ఖచ్చితంగా పంటిలో ఉన్నటువంటి పురుగులు చెవి ద్వారా బయటికి ఖచ్చితంగా వెళ్తాయండి. దాని విధానం అనేది ఏ విధంగా తయారు చేసుకోవాలి ఏందనేది ఆ విధానాన్ని నేను ఇప్పుడు మీకు చూపించబోతున్నాను. దానికి కావాల్సిన వస్తువులు వచ్చేసరికి ఇదివరకు ఏంటంటే మనకి ఇప్పుడు గ్యాస్ పొయ్యిలు ఉన్నాయి, కానీ ఇదివరకు ఏంటంటే పొయ్యిలండి, 3 రాళ్ళు పెట్టేసేసి కింద కట్టెలతోటి పొయ్యిలు అనేవి ఏర్పాటు చేసుకునేవారు. దానికి ఏదైనా సరే మంట ఆరిపోయింది అంటే ఒక గొట్టంతో ఊతూ ఉండేవాళ్ళు. ఆ గొట్టాన్ని ఉపయోగించేవారు. ఇదివరకు ముంతలు ఉంటాయి కాబట్టి ఆ ముంతలకి మధ్య బెజ్జం పెట్టేసి దాన్ని దానిలో ఆ బెజ్జంలో పెట్టేసి ఆ విధంగా తయారు చేసుకునేవారు. కానీ ఏంటంటే ఇప్పుడు నేను మీకు ఏ విధంగా తయారు చేయాలి ఏంది అనేది నేను అది మీకు చూపించబోతున్నాను. మరి దానికి కావాల్సినటువంటివి ఒక అడుగు ఉండేటువంటి ఒక గొట్టము, తర్వాత వచ్చేసరికి మనకి ఈ గొట్టానికి సరిపడే విధంగా రెడ్యూసరు, FT అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఈ రెండు తీసుకోవాలి. ముఖ్యంగా ఏంటంటే ఒక కుండ, కరెక్ట్గా కుండ. మరి ముందుగా ఏం చేయాలంటే దీనికి ఒక బెజ్జం పెట్టాలి. బెజ్జం పెట్టి ఈ ఎఫ్టీని ఈ విధంగా ఉండేటట్టు చూడాలి, ఈ విధంగా ఉండాలి. తర్వాత మరి పొగ అనేది బయట నుంచి పోకుండా ఈ గొట్టం లోపల నుంచే రావాలి కాబట్టి నేనేం చేస్తున్నానంటే ఈ ఎరాలిడ్ దీనికి అతికించాలి. ఈ రెండు కలిపి అతికిచ్చేటువంటి ప్రయత్నం చేయాలి.
ఖచ్చితంగా పంటలో ఉన్నటువంటి పురుగులు చెవి ద్వారా బయటికి పడిపోయేటువంటి విధానం అండి ఇది. ఏం చేయాలి ఇప్పుడు, ఈ రెండింటిని మనము ఒక గిన్నెలో ఒక ప్లేట్ లాంటిది తీసి రెండింటిని కలిపేటువంటి ప్రయత్నం చేయాలి. ఇది ఆరిపోవటానికి గంటన్నర దగ్గర నుంచి 2.5 గంటల దాకా టైం పడుతుంది. ఇది కేవలం ఏంటంటే మీకు చూపిద్దాము అన్న ఆలోచనతోటి 69 Telugu channel సబ్స్క్రైబర్లకి చూపిద్దామన్న ఆలోచనతోటి నేను ఇది చేస్తున్నానండి. ఇందులో ఎట్లాంటి అబద్ధం లేదు. కాకపోతే ఏంటంటే కొంతమంది ఏంటంటే పంటలో పురుగులు ఉండవు, క్రిములు ఉంటాయని చెప్పేసి అంటుంటారు. అది ఏంటంటే మైక్రోస్కోప్ తోటి కూడా చూడలేనటువంటి విధానంగా ఉంటాయని చెప్పేసి అంటున్నారు. కానీ అవి కరెక్ట్ కాదు. ఖచ్చితంగా ఏంటంటే నేను చూశానండి. నేను ఎట్లా తెలుసుకున్నాను అంటే నా చిన్నతనంలో ఒకరు ఈ విధంగా తీస్తున్నారు కాబట్టి వారి దగ్గర ఏంటంటే వాళ్ళు ఆ విధంగా తీసే విధానాన్ని బట్టి నేను ఏంటంటే చూసి వాళ్ళని అడగటము, చిన్న వయసులోనే 13, 12 సంవత్సరాల వయసులోనే నేను వాళ్ళని అడగటము, వాళ్ళు తీసేటప్పుడు శ్రద్ధగా చూడటం అనేది జరిగింది. ఇప్పుడు రెడీ అయ్యింది ఇది. దీన్ని ఏం చేయాలి, ఈ కుండ ఏదైతే ఉందో దీనికి బెజ్జాం చుట్టూరు ఉన్నటువంటి బెజ్జానికి మనం పెట్టేద్దాము. ఇటు లోపల బయట ఖచ్చితంగా మాత్రం బాగుంటుంది ఇది. ఈ విధానం అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుందండి. చాలా అద్భుతంగా ఇది పనిచేస్తుంది.
ఇప్పుడు ఇది నిజమా కాదా అనేది ఎప్పుడు అర్థమవుతుంది? అవతల మనిషి దీన్ని పాటించినప్పుడు వాళ్ళకి నిజమా కాదా అనేది అర్థమవుతుంది. ఏ విధంగా చేయాలి ఏందనేది ఇప్పుడు ఇది ఏ విధంగా తయారు చేసుకోవాలనేది మీకు చూపిస్తాను. తర్వాత వచ్చేసరికి తర్వాత వీడియోలో ఆ పురుగులు ఏ విధంగా తీసుకోవాలి, దానికి కావాల్సినటువంటి వస్తువులు ఏంది, ఏ విధంగా తీసుకోవాలి అని చెప్పేసి నేను మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అయితే ఈ ఎరాల్డిడ్ అనేది మనకి లోపల ఉండేటువంటి పొగని పోకుండా ఉంచటానికి ఇది బాగా ఉపయోగపడుతుంది. ఇక్కడ కూడా చిన్న హోల్ ఉంది కాబట్టి దానికి కూడా నేను చూస్తున్నాను. ఇటువైపు అయిపోయింది. లోపలైనా మనం పూస్తే పూయచ్చు, లేకపోతే బయట వైపు పూసాం కాబట్టి ఇబ్బంది లేదు. అయినా ఏంటంటే పూస్తాను. ఇంకా అవకాశం ఉంటే ఇది గొట్టం అనేది కాస్త బయటకు వచ్చింది, అంటే కుండ అంచు లోపల అంచు నుంచి బయటకు వచ్చింది కాబట్టి అంచు వరకు ఉండేటట్టు కూడా మనం చూసుకోవచ్చు. పురాతన కాలంలో ఈ విధంగా తయారు చేసేవారు అని నేను చెబుతున్నాను.
ఇది లోపల నేను ఈ విధంగా కరిపించడం అనేది జరిగింది చుట్టూరు. ఇది మనకేంటంటే ఒక 2 గంటల్లో కనుక ఆరితే గంటన్నర నుంచి 2 గంటల వరకు ఆడటానికి సమయం పడుతుంది. ఇది ఈ విధంగా ఉపయోగించాలి, తడపకూడదు. ఇట్లా ఉన్న తర్వాత దీనికి ఏం చేయాలంటే ఒక పైపుని ఇట్లాగా ఒక పైపుని పెట్టాలి మనం. ఇట్లాగా పైపు ఒకటి పెట్టాలి, ఇట్లా ఉండే విధంగా. తర్వాత మనం చెవులోకి పెట్టుకునేటువంటి విధంగా కరెక్ట్గా ఏంటంటే ఈ చిన్న రెడ్యూసర్ని ఇట్లాగా పెట్టుకోవాలి. ముప్పాతిక అరంగుళం రెడ్యూసర్ అని చెప్పేసి అంటారండి దీన్ని. ఇట్లాగా ఇంచుమించు ఏంటంటే ఇప్పుడు ఇది తయారైంది. ఏ విధంగా తయారు చేయాలి అనేది నేను మీకు ఇప్పుడు చూపించడం అనేది జరిగింది. ఏ విధంగా తీయాలి అనేది నేను మీకు అంటే పంటిలో నుంచి పురుగులు ఏ విధంగా తీయాలి అనేది ఇప్పుడు నేను తయారు చేసిన దాని ద్వారానే మీకు నేను చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. కాబట్టి ఏం లేదండి, ఫస్ట్ నేనేం చేశాను, ఒక కుండ తీసుకున్నాను. దానికి ఏంటంటే ఒక చిన్న హోల్ లాంటిది పెట్టేసి మనకి అందుబాటులో ఉన్న విధంగా ప్లాస్టిక్ పైపు ఒకటి తీసుకొని దానికి ఏంటంటే దాన్ని ఈ భాగంలో కుండ బెజ్జంలో ఏంటంటే అమర్చేటువంటి ప్రయత్నం చేసి చివరికి దానికి ఏంటంటే మనకి కరెక్ట్గా చెవిలోకి ఆ పొగపోయేటువంటి విధానంగా ఒక ముప్పాతిక అరంగుళం రెడ్యూసర్ ఏదైతే ఉందో అది నేను పైన ఫిట్ చేయటం అనేది జరిగింది. దీనికి మాత్రం గమ్ అనేది నేను పోయలేదు. కాబట్టి ఈ విధానం అనేది మీకు చూపిద్దామన్న ఆలోచనతో ఉన్నానండి. అంతేకాకుండా ఈ విధానం ద్వారా ఏ విధంగా పురుగులు బయటికి వస్తాయి, ఏ విధంగా పురుగులు చేయాలి, ఏ విధంగా తీయాలి, దానికి ఏమేమి వాడాలి అనేది ఖచ్చితంగా ఏంటంటే నేను నెక్స్ట్ వీడియోలో నేను మీకు చూపించబోతున్నాను. కాబట్టి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇట్లాంటి వీడియోస్ కోసం మన 69 Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.